విద్యుత్ శాఖ నల్గొండ ఎస్సీగా రవిప్రసాద్ నియమించబడ్డారు. ఆయన ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. విద్యుత్ శాఖ నల్గొండ ఎస్సీగా రవిప్రసాద్ నియమించబడ్డారు. ఆయన ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన ఆయనను విద్యుత్ శాఖ అధికారులు శాలువాలు, బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదాద్రి జిల్లాలో డీఈగా పనిచేస్తున్న తనకు నల్గొండ ఎస్సీగా అదనపు బాధ్యతలు అప్పగించడం జరిగిందని, ఆదివారం ఎస్సీగా బాధ్యతలు స్వీకరించారని తెలిపారు. ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలతో పాటు జిల్లాలోని రైతులు, విద్యుత్ వినియోగదారులకు అధికారులు అందుబాటులో ఉంటూ విద్యుత్ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారని తెలిపారు.
నా పేరు రవిప్రసాద్. ఇంతకుముందు నేను డిఎంఎన్పి టిఆర్ఈ యాదాద్రి జిల్లాలో పనిచేస్తూ ఉండేవాడిని ఇప్పటి వరకు. ఈరోజే ఇక్కడికి ఎస్సీ నల్గొండగా అదనపు బాధ్యతలు స్వీకరించాము. జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఇక్కడి నుంచి అందరికి అందుబాటులో ఉంటాము. తర్వాత ఏంటంటే మన గౌరవ మంత్రివర్యులకు, శాసనసభ్యులకు అందరికీ అందుబాటులో, కన్జ్యూమర్లకు కూడా అందుబాటులో ఉండి వాళ్ళ సూచనల మేరకు మా సిబ్బంది అంతా కలిసి అందరూ అన్ని రకాల కన్జ్యూమర్లు, ఇటు రైతులు కానీ, డొమెస్టిక్ కన్జ్యూమర్లు కానీ, కమర్షియల్ కానీ, సప్లై పొజిషన్ ఇబ్బంది లేకుండా అందరికీ అందుబాటులో ఉండి తొందరగా సమస్యలు పరిష్కరించుకుంటామని కృషి చేస్తామని మా అందరి సిబ్బందితో కూడా చెప్తున్నాను.